హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో దోశ రావాలంటే పిండిని ఎలా prepare చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలామందికి దోశలు తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, కానీ కొంతమందికి ఎంత ట్రై చేసినా సరే మరీ మెత్తగా లావుగా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కొన్ని టిప్స్ ఫాలో అవుతూ బ్యాటర్ని prepare చేసుకున్నారంటే హోటల్ స్టైల్లో క్రిస్పీ దోశలు ఇంట్లోనే ఈజీగా prepare చేసేసుకోవచ్చు. సో ఇలాంటి క్రిస్పీ దోశల కోసం దోశ పిండి ఎలా prepare చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ఫస్ట్ ఒక బౌల్లోకి త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకోండి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే అవైనా వేసుకోవచ్చు, అవి లేదు అంటే నార్మల్ బియ్యం వేసుకోండి. అంతేకాని బాస్మతి రైస్ ఇలాంటివి మాత్రం యూజ్ చేయొద్దు, దోశలు బాగా రావండి. అలాగే ఇంకొక బౌల్ తీసుకొని మూడు గ్లాసుల బియ్యానికి వన్ గ్లాస్ మినపప్పు తీసుకోండి. ఇప్పుడు అందులో వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మెంతులు వేసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అవి పూర్తిగా మునిగే వరకు వాటర్ నింపేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎక్కువగా నానినా పర్లేదు కానీ మినిమం ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటేనే మీకు దోశలు క్రిస్పీగా వస్తాయండి. నేను ఇక్కడ అటుకులు వేయట్లేదు. ఒకవేళ మీరు అటుకులు వేసుకోవాలి అనుకుంటే పిండి గ్రైండ్ చేసుకోవడానికి ఒక ఐదు నిమిషాల ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఫైవ్ అవర్స్ తర్వాత ఒక్కసారి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత చక్కగా నానాయో? ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం రైస్ వేస్తున్నాను. నేను ఇక్కడ అటుకుల ప్లేస్లో రైస్ వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు దోశ పిండిని prepare చేసుకున్నా సరే రైసే వేస్తాను. అటుకుల కన్నా రైస్ వేస్తేనే దోశలు బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని వాటర్ వేసుకుంటూ బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా బియ్యాన్ని పప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లో వేసేసుకోండి. సో మొత్తం పిండిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే పిండి అనేది బాగా పులుస్తుందండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసుకొని ఎనిమిది నుండి పది గంటల పాటు బాగా పులియబెట్టుకోవాలి. నేను నైట్ పడుకునే ముందు గ్రైండ్ చేసి పెట్టాను. మార్నింగ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పిండి బాగా పులిసిన తర్వాత ఒక గరిటె తీసుకొని ఒకే డైరెక్షన్లో కలపాలి. మీరు ఎలా పడితే అలా కలిపారంటే పిండిలో ఏర్పడిన ఎయిర్ గ్యాప్స్ అన్నీ పోయి దోశ గట్టిగా వస్తుంది. అందుకని కొంచెం నెమ్మదిగా కలపండి. ఇప్పుడు ఇందులో నుండి మీకు దోశలు వేసుకోవడానికి ఎంత పిండి కావాలో అంత పిండిని తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇక్కడ మీరు పక్కకు తీసి పెట్టుకున్న పిండిలో రుచికి సరిపడా సాల్టు, తగినన్ని వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి.
ఇంకొక విషయం ఏంటంటే ఈ పిండిలో వన్ స్పూన్ పంచదార వేసుకొని కలుపుకున్నారంటే దోశ బాగా రెడ్గా మంచి కలర్ వస్తుందండి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అవనివ్వండి. దోశల పెనం బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని పెద్ద గరిటెతో అయితే ఒక గరిట, చిన్న గరిటెతో అయితే రెండు గరిటెలు పిండి వేసుకొని దోశ షేప్లో మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని బాగా కాలనివ్వండి. నేను ఇంకా ఇందులో పంచదార వేయలేదండి. మీరు ఈ పిండిలో వన్ స్పూన్ పంచదార, కొంచెం బొంబాయి రవ్వ వేసుకొని కలుపుకున్నారంటే దోశలు ఇంకా బాగా క్రిస్పీగా మంచి కలర్ వస్తాయి. ఇలా దోశ బాగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోండి. సో అంతేనండి, క్రిస్పీ క్రిస్పీ దోశలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.